ఇంట్లో ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా? ముఖ్యంగా ఉద్యోగాలంటూ అలాగే వ్యాపారాలంటూ బిజినెస్ జరగడం లేదా? అయితే ఈ చెప్ నేను ఇప్పుడు చెప్పబోయే ఈ ధూపాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు ఉదయం సాయంత్రం వేయండి. ఇలా వీలు కాని వాళ్ళు కనీసం గురువారం రోజు కానీ ఆదివారం రోజు కానీ తప్పకుండా వేయండి. ఏం వేయాలి అంటే సాంబ్రాణి. సాంబ్రాణి అనేది చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే కూడా అన్నీ కూడా పోతాయి. నెంబర్ వన్ క్వాలిటీ ఉన్న సాంబ్రాణి మనకు మా పూజ డాట్ కామ్లో అవైలబిలిటీలో ఉంటుంది. కావాలంటే తీసుకోవచ్చు. వాళ్ళకి మనకి ఇక్కడ ముద్దల రూపంలో కూడా ఇస్తారు, అలాగే ప్యాకెట్ రూపంలో కావాలనుకుంటే కూడా దొరుకుతుంది. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు తక్కువ ధరకి అలాగే మంచి క్వాలిటీ ఉన్నవి మనకి మా పూజ డాట్ కామ్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. కేవలం ముప్పై రూపాయలు చిన్న ప్యాకెట్ అనేది తీసుకొని వేసుకోవచ్చు అనమాట. అలాగే జాజికాయ అంటే నట్మెగ్ అంటారు కదా, ఈ దీనిని కూడా తురుముకొని వీటన్నిటిని కలిపి పచ్చకర్పూరం వీటన్నిటిని వేసి ఇల్లంతా కూడా చూపించాలి ఉదయం అలాగే సాయంత్రం.
ముఖ్యమైనది.
ఇరవై ఒక్క రోజుల పాటు స్టార్ట్ చేయండి. ఎందుకు మీకు ఉద్యోగం రావట్లేదు, ఎందుకు మీకు ప్రమోషన్ రావట్లేదు, ఎందుకు మీకు వ్యాపారం జరగట్లేదో నాకు చెప్పండి. మీరు చేయాలండి, తప్పకుండా నమ్మకంతో వేయాలి. ఇక్కడ ఉపయోగించుకునే ఈ కుంకుమ పువ్వు కానీ సాంబ్రాణి కానీ దాంతోపాటుగా ఈ జాజికాయ ఇవన్నీ కూడా మీకు ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఇస్తాయి. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా మీకు ఆ దోవలన్నీ కూడా తెరుచుకుంటాయి.